So అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ మనకి ఈరోజు ప్రధానంగా సో కానిస్టేబుల్కి సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దాదాపుగా మనకి ఆరు వేల వంద కానిస్టేబుల్ పోస్టులపై అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో గత ప్రభుత్వ హయాంలో కోర్టు కేసులతో నిలిచిపోయినటువంటి ఆరు వేల వంద కానిస్టేబుల్ పోస్టుల నియామక ప్రక్రియలో కదలిక అయితే వచ్చింది. సో న్యాయపరమైన సమస్యలు అయితే కొలిక్కి రావడంతో సో రెండు మూడు రోజుల్లోనే ఫిట్నెస్ పరీక్షల షెడ్యూల్ అనేది ప్రకటించబోతూ ఉన్నారు. సో త్వరగా ప్రక్రియ పూర్తి చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. సో నోటిఫికేషన్లో గతంలో మనకి హోంగార్డుకు, సివిల్ ఏఆర్ పోస్టులకు సంబంధించి ఇట్లా కొన్ని రిజర్వేషన్ పాయింట్స్ ఇవ్వడంతో అది కొంతవరకు నోటిఫికేషన్ పైన ప్రభావం చూపించింది. సో ఈ నేపథ్యంలో ఇది కొంతవరకు పెండింగ్ పడింది. అయితే ప్రస్తుతం వీటికి సంబంధించిన కంప్లీట్ అన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ గవర్నమెంట్ ముందుకెళ్ళబోతూ ఉంది. సో మనకి ఒక టూ త్రీ డేస్లోనే ఈ యొక్క ఫిజికల్ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఫిట్నెస్ పరీక్షలు అనేటివి దానికి సంబంధించిన షెడ్యూల్ అనేది మనకి త్వరలో రాబోతూ ఉంది. సో ఎవరైతే కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కోసము మరి అదేవిధంగా కానిస్టేబుల్ ఈవెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారో సో వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. అండ్ ఈవెంట్స్కి సంబంధించి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సంబంధించి కూడా మీరు కొంతవరకు బాగా ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మనకి దాదాపుగా ఆరు వేల వంద కానిస్టేబుల్ పోస్టులు ఉన్నాయి కాబట్టి సో కొంచెం ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు మనకు ప్రజెంట్ అయితే సో త్వరలో దీనికి షెడ్యూల్ అనేది రిలీజ్ చేస్తారు. ఆ షెడ్యూల్ అనేది ఈవెంట్స్ ఎప్పుడు ఉంటాయి ఏంటి అనేది సో అప్డేట్ వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా తెలియజేస్తాం. Okay, so thank you for watching. So thank you so much.